Welcome back to S D P cooking channel. ఈరోజు మనం బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వేడివేడి అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా సరే మంచిగా ఉంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఎందులో అయితే పచ్చడి చేయాలనుకుంటున్నామో అందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి మనం తినే కారం బట్టి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని రెండుగా తుంచుకొని వేసుకున్నాను, లేదంటే పచ్చిమిర్చి అనేవి ఆయిల్లో పేలి మొక్క మీదకి వస్తాయి. ఇలా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా రెండు రెండుగా తుంచుకొని వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టుని లైట్గా తీసేసుకొని బీరకాయల్ని పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయలు కొంచెం ముదిరినవి, అందుకని ముదిరిన బీరకాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయి. ఈ బీరకాయలు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మంచిగా మగ్గేంత వరకు కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవి ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. పసుపుని యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి టూ త్రీ మినిట్స్ ఇలానే మగ్గనివ్వాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద టమాటాని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటా అనేది కూడా మొత్తం అంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపి మూత పెట్టి మరలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే మగ్గనివ్వాలి. ఇలా బీరకాయ అలానే టమాటా మొత్తం అంతా కూడా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే పక్కకు వదిలేయాలి. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి చల్లగా అయిన బీరకాయ మగ్గించి ఉంచుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని వేసుకొని మంచిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత దీనికి పోపుని యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు పోపుకి ఎందులో అయితే మనం బీరకాయని మగ్గించుకున్నామో అదే గిన్నెలోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అలా వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మొత్తాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అనేది రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి ఆయిల్లో కలిసే వరకు కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో షేర్ చేయండి. Thanks for watching.